ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఈ రోజు నువ్వు తప్పకుండా తెల్లారేలోపు ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా నువ్వు శుభవార్త వినబోతున్నావు. నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించిన తర్వాత నీకు తప్పకుండా అర్థమవుతుందని మనకు బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకి ఈ వీడియోని రీచ్ అవ్వడానికి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలను నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం తప్పకుండా పరిష్కార మార్గం మీకు లభిస్తుందండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారనమాట. గురువు గారిని మీరు దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. బాలగ్రహ పీడకలలు, నరదిష్టి, నరఘోష, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు తొమ్మిది రోజులలోనే పరిష్కారం అనేది మీకు చూపించబడుతుంది. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు దొరుకుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? నీ కోసమే వచ్చినటువంటి ఈ శుభవార్తను కాదనకు. ఒక ఫోన్ కాల్ ద్వారా నీ జీవితంలో ఒక గుడ్ న్యూస్ను తప్పకుండా వినబోతున్నావు. నాపై నమ్మకంతో విను. నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం నీకు తప్పకుండా, నీకు మనసుకు తప్పకుండా తాకుతుంది. నీ చిరకాల కోరిక నేను తీరుస్తాను. నాపై నమ్మకంతో ఈ సందేశాన్ని విని ఆలకించు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, బాధలను ఎదుర్కొన్న నీకు ఈ కష్టాలు ఒక లెక్కన చెప్పు. అసలు ఈ చిన్న చిన్న కష్టాలను ఎందుకు నువ్వు అలా పెద్దగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? ఈరోజు నీ కోరిక తప్పకుండా నేను నెరవేర్చబోతున్నాను. సాక్షాత్తు ఆ భగవంతుడు నీకు ఈ సందేశాన్ని పంపించాడు అని నువ్వు వినగలుగుతున్నావు. నీ చేతనైన పనిని మనం చేసుకునగలిగి మన అవసరాలు తీర్చుకునగలుగుతాం. ప్రతిరోజు కూడా ఆ తండ్రి యొక్క దర్శనానికి వెళ్ళడం, ఆ దర్శన భాగ్యాన్ని మనం కలిగించుకోవడం, ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించండి. ఎందుకంటే బాబాగారు మీకు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. మన జీవితాన్ని మనకు సరైన విధంగా ప్రసాదిస్తారు. మనిషి జీవితాన్ని మనకు ఒక అందమైనటువంటి గాజు బొమ్మలాగా అందంగా ఉంటుంది. కానీ దాన్ని మనం ఏ విధంగా శుద్ధి చేసుకున్నాము అనే దాంట్లోనే ఉంటుంది. మనం ఎంత అదృష్టం చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి మనం అనుకున్నటువంటి పనులు పూర్తిగా అవ్వవు. కాబట్టి అటువంటివన్నీ కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఏది కూడా బాధపడుతూ ఉంటాం చెప్పు, ప్రతి విషయానికి కూడా బాధపడుతూ ఉంటాం, ఎన్ని టెన్షన్లను అనుభవిస్తూ ఉంటాం జీవితంలో. అవన్నీ కూడా మీరు ప అసలు పూర్తిగా ఎక్కువగా డీప్గా ఆలోచించొద్దండి. మన బాబాగారు మనకు అన్ని విధాలుగా మనకు సంతోషాలను అన్నీ ఇచ్చారు. అద్భుతమైనటువంటి కుటుంబాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, ప్రతీదీ కూడా మనకు కావాల్సినటువంటి సదుపాయాలను అన్నీ కల్పించారు. ఒక చిన్న అంటే మనం ఏదైనా కానీ ఒక పని చేసుకొనగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మనకి ఇచ్చినప్పుడు ఆ భగవంతుడు ఇంతకన్నా మనకి ఏం చేయాలి చెప్పండి? కోట్లు కావాలి, కోట్లు ఉన్న వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉంటున్నారా? మనం చూస్తున్నాం కదా, మనం అందరం కూడా చాలామంది మన చుట్టూ ఉన్న వాళ్ళలో చాలామందిని చూస్తూ ఉండవచ్చు. మన చుట్టూ ఎంతమంది ఉన్నారు అంటే డబ్బులున్న వాళ్ళు ఉంటారు కదా, సంతోషం లేని వాళ్ళు కూడా ఉంటారు. అసలు డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వారు, ఎంతో డబ్బును ఉన్నవారు కూడా ఉంటారు. కానీ కొంతమంది ఎంత డబ్బు ఉన్నా కూడా సంతోషంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కేవలం ఆ భ్రమలోనే ఉంటారు. వారికి తెలుసు ఎంత డబ్బు ఉన్నా ఏంటి లాభం, మేము సంతోషంగా లేమని. కొంతమంది ఎన్ని కష్టాలు పడుతుంటారో వాళ్ళని చూడలేక చాలా బాధ కూడా కలుగుతుంది. అలాగే ఒక కారు కొనుక్కొని బయటికి తిరిగే వాళ్ళు సంపన్నులు అయిపోరండి. వాళ్ళ వెనక ఎన్నో బాధలు ఉంటాయి, వాళ్ళ వెనక ఎన్నో సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా మనకు తెలియదు కదా. కాబట్టి తండ్రి దయ వల్ల మనము ఏవేవి లేకున్నా, కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు లేకున్నా, వంద ఎకరాల భూములు మన దగ్గర లేకపోయినా మనం ఎంతో సంతోషంగానే ఉన్నాం కదా. మనం ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ప్రశాంతంగా మన జీవితాన్ని గడుపుతున్నాం. అన్ అది అదృష్టం అంటే ఇక మరి చెప్పండి. అంత గొప్ప అదృష్టాన్ని ప్రసాదించినటువంటి మన బాబా, మన సాయినాథుడు మనకు అండగా ఉండగా ఎటువంటి భయం ఎందుకు? తొందరపడి ఏది కూడా నువ్వు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ బాబా నీకు అన్ని రకాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి జీవితాన్ని నీకు ప్రసాదించబోతున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తు చేసుకో. తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఎప్పుడు కూడా నువ్వు నెట్టివేయకు. ఈ బాబా నీకు రేపు ఎంత గొప్ప అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడో తప్పకుండా నువ్వు విని తీరుతావు. ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా నీ జీవితంలో కని కని విని ఎరగనటువంటి ఒక అద్భుతమైనటువంటి చక్కటి శుభవార్తను వినబోతున్నావు. నువ్వు అసలు నమ్మలేవు. ఆ శుభవార్త ఎలా ఉందంటే నీ జీవితానికి అది ఒక మంచిగా అంటే ఏదైనా కానీ సాధించగలను అనేటువంటి ఒక ధైర్యాన్ని తప్పకుండా ఇస్తుంది. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. ఈ బాబా చెప్తున్నాడు కదా, మనస్ఫూర్తిగా నువ్వు నమ్మితే చాలు. ఏ పెద్ద సమస్య వచ్చినా, ఏ కోరిక నిన్ను నువ్వు నెరవేరలేదని బాధపడుతున్నావో అవన్నీ కూడా నీకు తప్పకుండా నెరవేరుస్తాను.
అసలు ఆ ఫోన్ కాల్ రావడం వల్ల నీ జీవితం ఎలా మారబోతుందంటే, నువ్వు ఒక సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త కావచ్చు, లేదంటే ఉద్యోగం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప శుభవార్త కావచ్చు, లేకుంటే నీకు ఆస్తి పరంగా రావాల్సినటువంటి ఆ ధనం కావచ్చు. ఏదైనా కానీ రేపటి రోజున నువ్వు ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు, ఒక Good News అనమాట నీకు అది. తప్పకుండా నువ్వు తీపిని సిద్ధం చేసుకొని సిద్ధంగా ఉండు. అసలు ఆ శుభవార్త ఎలా ఉంటుందంటే, కనీ విని ఎరగనటువంటి ఒక అద్భుతకరమైనటువంటి నీ జీవితాన్ని నువ్వు చక్కగా రూపుదిద్దుకునేలాగా చేసేటువంటి ఆ శుభవార్త అనమాట. నీవు అన్నీ ఇన్ని ఇంతవరకు పడినటువంటి కర్మలన్నీ, ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి తప్పకుండా నువ్వు ఒక అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అవి ధనధాన్యాలు కావచ్చు, లేదంటే ఆస్తిపాస్తులే కావచ్చు, లేదంటే నీకు మనసుకు ప్రశాంతంగా ఉంచేందుకు ఏదైనా అనారోగ్యానికి గురైన ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడం కావచ్చు, లేదంటే ఇవేమీ లేకపోయినా కానీ మీ పాప కర్మలన్నీ తొలగించేందుకు ఏదైనా కానీ ఒక చక్కటి మార్గమైనా కావచ్చు, తెలియచేసేటువంటిది కావచ్చు. వీటిలో ఏది చేసినా ఏది చెప్పినా మీకు అదృష్టంగానే స్వీకరించాలి. అయితే ఈరోజు బాబాగారు ఎటువంటి అదృష్టం తన బిడ్డలకు చిరకాలమైనటువంటి కోరిక నెరవేర్చాలని అంటున్నారు. కాబట్టి ఆ తండ్రి మాటల్లోనే ఈరోజు మనం మీరు తప్పకుండా ఈ రోజన్నీ కూడా విన్నారని గుర్తు చేసుకోండి. అలాగే ఎవరైనా సరే చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మీరు ఎంత ఓపికకైనా ఉన్నా కూడా గెలుపు ఎదురైనా ఆనందంగా స్వీకరించాలి, తలకెక్కించుకోకూడదు, ఏది కూడా గర్వంతో మెరిసిపడద్దు. ఓటమిలో వెళ్ళి నీకు గెలుపుదారి నీకు చూపిస్తాను. గెలుపులో ఉన్నటువంటి నువ్వు మంచి వా మంచి వారివి అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉండే మరలా విజయం అనేది నీకు దానంతటా అదే నీ తలుపు తడుతుంది. కాబట్టి ఈ విధంగా నువ్వు అద్భుతంగా నడుచుకోవాలి, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడినటువంటి కష్టం అంతా కూడా నేను నిన్ను దూరం చేయబోతున్నాను. అలాగే నీకున్నటువంటి కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్ళనవసరం లేదు. ఆ కష్టాలు నీ నుండి దూరంగా వెళ్ళిపోబోతున్నాయి. అవును, నీ ప్రతి సమస్యను తరిమి కొట్టి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించేటువంటి బాధ్యత నేను తీసుకుంటున్నాను. సరేనా? ఇప్పటికైనా నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి నువ్వు భయపడి పారిపోవద్దు. నువ్వు ఏదైతే పారిపోతుంటావో అవి ఇంకా ఇంకా తరుముకుంటూ వస్తాయి. నీ సమస్యలను ఒక పరిష్కారం ఉంటుందని చెప్పాను కదా. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నీ దగ్గరకు చేరుస్తాను. చిరకాలిక కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తాను. నీకు నచ్చినటువంటి ప్రతిదీ కూడా నీకు అందిస్తాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్నటువంటి నీ బాధను దూరం చేసి నీకు అదృష్ట కాలాన్ని ప్రసాదించగలను. బాబా నేనున్నాను కదా అని చెప్తున్నాను కదా. నేను ఎందుకు పుట్టానో నాకే తెలియడం లేదని చెప్పి అన్నావు కదా. జీవించక తప్పదు, నిరుత్సాహపడకు, తప్పదు. జీవితంలో సంతోషం కూడా వస్తుంది. పుట్టిన తర్వాత ఇవన్నీ కూడా ప్రతి మనిషిలోనూ తప్పక ఉండక తప్పదు. మనసులోని ఇటువంటి ఆలోచనలు అసలు రానివద్దు. జీవితం ఎంతో అద్భుతమైనది తెలుసుకో.
అలాంటి జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించడానికి నువ్వు నీకు నువ్వుగా నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. కానీ నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నువ్వు ఇలా వస్తుందని తెలుసుకో. లేదంటే వెంటనే తీరిపోయిందంటే ఇక నీ అదృష్టం అనుకో. నువ్వు కోరింది నీకు ఎప్పటికైనా తప్పక ఇస్తాను. అది కూడా నీకు ఆనందాన్ని ఇచ్చేదే. ఆనందాన్ని ఇవ్వ ఇవ్వన ఇవ్వదగినటువంటి సంతోషాన్ని బాధపడినా కూడా నీకు మాత్రం వెంటనే నేను ఇవ్వనని చెప్పు. నీ బాబా నేను ఎప్పుడు కూడా నీకు సంతోషంగా ఆనందంగా జీవితాన్ని నువ్వు గడిపేలాగా చేస్తాను. అయితే నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఎంత కష్టం ఎదురైనా, ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా నువ్వు ధైర్యంగా ఉండు. ఆ ధైర్యాన్ని కూడా నేను నీకు తప్పకుండా ప్రసాదిస్తాను. నీకు నేను ఎప్పుడు కూడా ఒక తండ్రిగా నీ వెనకే ఉండి మంచి సపోర్ట్ని అయితే నీకు ఇస్తాను. మీకు అవసరమైనటువన్నీ కూడా నేను తప్పకుండా ఇస్తాను. అలాగే ప్రతినిత్యం కూడా సాయి సాయి అంటూ నన్నే తలుచుకున్నటువంటి నీకు అదృష్టం వరించేలా చేస్తాను. కాలం సంపద నీకు దొరికినటువంటి ఒక శాశ్వతమైనటువంటి సొత్తు కాదు కదా. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. కాలం అనేది, సంపద అనేది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసి వారికి సంపద దొరకదు. అలాగే ఎవరైతే వీటిని వినియోగించుకుంటారో అవన్నీ కూడా వీరికి సంతోషంగా విజయం మాత్రమే లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవరు కూడా అసలు ఎంతో అంటే ఏదైనా సరే కాలాన్ని వినియోగించుకోవాలి, సమయాన్ని వృధా చేయకూడదు. ఎప్పుడు కూడా చాలా గొప్పవారు అవుతారు. అలాగే కాలాన్ని మనం ఎప్పుడు కూడా వినియోగించుకుంటే కనుక జీవితంలో ఓడిపోరు. ఈరోజు నువ్వు ఈ జీవితంలో జరుగుతున్నదంతా కూడా జరిగిపోయింది అనుకో. అంతా నువ్వు కనుసైగతో జరిగిపోయిందని చెప్పి అర్థం చేసుకో. కాబట్టి ఇక్కడ నుండి ఆలోచించకుండా నా ఆశీర్వాదంతో నీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పి మనసా వాచ కర్మన నమ్ము. అనవసరంగా దిగులు పడొద్దు. జరిగిన దాని గురించి తలుచుకొని అదే పనిగా బాధపడని అవసరం అస్సలు లేనే లేదు. ఇక నుండైనా సంతోషంగా ఉండు. నీ సాయం నేను నీకు తోడుగా ఉంటాను. నీ సాయిని చూడు. లేనిపోని ఆలోచన వల్ల నువ్వు మనసును పాడు చేసుకోవద్దు. ఎంతగా నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉన్నావో నీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పనా? సంతోషం, దుఃఖం అనేవి జీవితంలో ఎప్పుడు కూడా ఒక బొమ్మ బొరుసు లాంటిది. రెండు ఉంటేనే జీవితం అనేది పరిపూర్ణమవుతుంది. కాబట్టి ఒకటి లేకపోతే మరొకటి, ఒకటి లేకపోతే మరొక దానికి అర్థమే లేదు. కాబట్టి మితిమీరినటువంటి సంతోషం, భరించలేనటువంటి దుఃఖం, ఇవి రెండు కూడా నీలోనే ఉంటాయి. కాబట్టి వీటి గురించి జాగ్రత్తగా తెలుసుకో. ఇవి రెండు కూడా గొప్పవే. ఈ విషయాన్ని కూడా ఎప్పుడు అసలు నువ్వు మర్చిపోవద్దు. అంతేకాకుండా నీ యొక్క ఆనందం నువ్వు ఎప్పుడు కూడా ఎవరి ముందు తలదించుకోవాల్సినటువంటి అవసరం అస్సలు లేదు. అలాగే నువ్వు ఎవరికి కూడా అనవసరంగా సమాధానం చెప్పవలసిన అవసరం అంతకన్నా లేదు. నీకు ఏదైనా కష్టం వస్తే వెంటనే నీ కన్నిటిని తుడుచుకో. నీ కష్టాన్ని నేను కడతీరుస్తాను. మరి అందరి అవసరం కంటే బాబా అవసరం నీకు ఎక్కువగా ఉంది కాబట్టి నీ అదృష్టాన్ని నేను తప్పకుండా నీకు ప్రసాదిస్తాను. అలాగే నీ చిరకాల కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. నీ బాధ అనవసరం, నీకంతా మంచి జరుగుతుంది. ఇంతగా చెప్తున్నాను కదా, మరి ఇంకా ఎందుకు ఇంత దిగులు చెందుతూ ఉంటావు? నీకు సాయి తోడుగా ఉండగా నీకెందుకు దిగులు చెప్పు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉంటేనే నిన్ను చూసి నేను కూడా గర్వపడతాను. ఎవరెవరో సంతోషంగా ధైర్యంగా ఉన్నారు, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నవాడివి, అక్కడే ఉన్నావు.
నువ్వు సాయి బిడ్డవు. నువ్వు భయంతో అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? అసలు నాకు ఇష్టం లేదు నువ్వు ఇలా ఉండడం. నీ చుట్టుముట్టిన ఎంతమంది నిన్ను ఆట పట్టించినా కాలంతో సహా వారందరికీ కూడా సమాధానం చెప్తాను. అలాగే నీకు పరిష్కారాన్ని తప్పకుండా తెలియజేస్తాను. ధైర్యంగా ఉండాలి. ఎంత ఉత్సాహంతో నువ్వు ముందుకు వెళ్తావో అంత మంచి ఆనందకరమైనటువంటి జీవితం ముందు ముందు రోజుల్లో నీకు లభిస్తుంది. ఇవన్నీ మానేసి ఎప్పుడు కూడా బాధపడుతూ కూర్చుంటావా చెప్పు? బాధపడితేనే ఇకపై నీ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటావు. నీకు అన్నీ కూడా నేను అన్ని వేళలో ఎన్నో సమయంలో సమకూరుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టినటువంటి ప్రతి ప్రార్థన కూడా నేను తప్పకుండా నెరవేరుస్తానని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.